అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాసాను ఈ మదిలోన దాచాను.
మిసమిసలాడే వెందుకని తళతళలాడే వేమిటని, మిసమిసలాడే వెందుకని తళతళలాడే వేమిటని, కురులు మోముపై వాలనేలను విరుల కురులలో నవ్వెనెందుకో, అడుగు తడబడే చిలక కేలను పెదవి వణికెను చెలియకెందుకు. అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
చేరిందండి మొత్తానికి లేఖ, మీ లేఖ చేరింది వారికి. మిసమిసలాడే వయసోయి తళతళలాడే కనులోయి, మిసమిసలాడే వయసోయి తళతళలాడే కనులోయి, కురులు మోముపై మరులు కొనెనులే, విరుల కురులలో సిరులు నింపెలే, అడుగు తడబడే సిగ్గు మరువుతో పెదవి వణికెలే వలపు పిలుపుతో. అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాశాను, ఈ మదిలోన దాచాను.
అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
నీవే పాఠం నేర్పితివి, నీవే మార్గం చూపితివి.
ప్రణయ పాఠము వయసు నేర్పులే, మధుర మార్గము మనసు చూపులే.
నీవు పాడగా నేను ఆడగా, యుగము క్షణముగా గడచిపోగా,
యుగము క్షణముగా గడిచిపోవగా అందాల ఓ చిలక
అందుకో నా లేఖ,
నా మదిలోని కలలన్నీ
ఇక చేరాలి ఆమె దాకా. Thank you అండి, thank you.
ఎవరో ఆమె ఈవిడ ఊహించుకుంటుంది.
మీ మిస్సెస్ అండి, ఇంకెవరు ఉంటారు? ఇంక ఇప్పుడు వేరే వాళ్ళంటే ఇంకా ఊరుకోరు కదా ఎవరు, అందుకని మీ మేడం గారికి చేరిపోయి ఉంటుంది.
ఈ సినిమా అండి నెల్లూరు, మా నెల్లూరులో నెల్లూరు కాంతారావు గారికి కనక మహల్ అనే థియేటర్ ఉంది. ఆ థియేటర్లో నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు ఈ సినిమా చూశాను. కుట్టి పద్మిని డబుల్ యాక్షన్. ఒక అమ్మాయి హర్నాథ్ దగ్గర, ఒక అమ్మాయి జమున దగ్గర ఉంటుంది. అది మాకు ఆ రోజుల్లో ట్రాజెడీ పిక్చర్. ఆ సినిమా అంతా ఏడ్చేసాం ఆ సినిమా చూసి. ఇప్పుడు ఈ పాట పాడితే I'm recollecting my memories of my childhood. Thank you so much.
ధన్యవాదాలు సార్, చాలా చక్కగా.